అందరికీ వందనాలండి. నా పేరు సత్య, మాది రావులపాలెం, ఆంధ్రప్రదేశ్ కోనసీమ జిల్లా. మరి ఇక్కడ ఈ ఒరిస్సా ప్రాంతంలో రాయగడలో మరి ఈ గ్రామాన్ని దర్శించడానికి, అలాగే ఇక్కడ కొంతమంది వెలివేయబడ్డారని విన్నాం. ఈ వెలివేయబడిన వారిని ధైర్యపరచడానికి, ప్రభువుల్లో బలపరచడానికి, అలాగే కొంత సహకారం చేయటానికి మరి మేము అందరం ఇక్కడికి వచ్చాం. మరి ఈ పరిచర్య నిమిత్తం మీరు ప్రార్థన చేయండి. మేము మరలా తిరిగి క్షేమంగా వచ్చేలాగున ఇక్కడ వెలివేయబడ్డ వారి గురించి కూడా మీరు ప్రార్థన చేయండి.
క్రీస్తు వారి నామంలో ఈ వీడియో వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నా.
వందనాలు.
ఒరిస్సా రాష్ట్రంలోని రాయగడ ప్రాంతానికి వచ్చాం. కొంతమంది సేవకులు కలిసి కాకినాడ నుండి బ్రదర్ డేవిడ్ గారు వారి ద్వారా ఈ రాయగడ ప్రాంతానికి మరి ఇక్కడ ఒక దైవ సేవకుడు ప్రకాష్ గారు అనేటువంటి దైవ సేవకుని ఆధ్వర్యంలో.
రాయగడ ప్రాంతంలో పికోపాయ అనేటువంటి గ్రామానికి మనం వచ్చి ఉన్నాం. అయితే ఈ యొక్క సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత వాసులను కలిసాము. అయితే వాళ్ళు గత కొంతకాలం క్రితం.
కొన్ని కుటుంబాలు క్రీస్తుని నమ్ముకొని ఉండడం వల్ల వారిని వెలివేశారు. వెలివేసిన కుటుంబాలని ఆదరించేటువంటి వాక్యాన్ని వారికి ప్రకటించాలని వారి మధ్యకి మేము రావడం జరిగింది.
దేవుడు నడిపించిన విధంగా ఇక్కడ ఉన్న వారికి కొంతమంది వెలివేయబడిన కుటుంబాలకు సువార్తను ప్రకటించడానికి కొంతమంది సేవకులుగా మేము అందరం కూడా ఈ ప్రాంతానికి దేవుని యొక్క కృపచేత నడిపించబడిన వారు.
ఈ వెలివేయబడిన వారిని ధైర్యపరచడానికి, ప్రభువుల్లో బలపరచడానికి, అలాగే కొంత సహకారం చేయటానికి మరి మేము అందరం ఇక్కడికి వచ్చాం.
మరి మా కొరకు, మా పరిచర్య కొరకు మీ అందరూ ప్రార్థన చేయవలసిందిగా తెలియచేస్తా ఉన్నాం.
ప్రార్థన చేయండి. బయలుదేరినాం రాయగడ.
Lion is there, but they said we won't, uh, uh, we will not go to uh, there, we will not fear.
దానియేలు జీవితంలో ఎదురైంది కదా, సింహం బోన్లో పెట్టినప్పుడు సింహం ఏం చేయకుండా అటువంటి జీవితాలు అన్నమాట వీళ్ళు అందరికీ కూడా సమర్పించుకున్న జీవితం, ప్రత్యేకించబడిన వారు.
Very, very special. Very, very special people. If they, if they will say we will become a Hindu, many, many money will come. But they said they avoid everything.
ఒకవేళ కనుక వాళ్ళు దేవుని అంగీకరించుకుని ఉంటే వాళ్ళకి మనీ కూడా ఇస్తామని చెప్పారు. అయినా సరే వాళ్ళు దాన్ని స్వీకరించకుండా దేవుని కోసం నిలబడి ఈ ప్రాంతానికి వచ్చేసారు అన్నమాట.
Thank you very much, sir. Pastor Garu, all you can, we welcome you. Thank you very much.
Previous village of
ଠିଆ କଞ୍ଜାନ ଯୋଡ଼ି ଠିଆ କଞ୍ଜାନ ଯୋଡ଼ି।
చెప్పండి.
ఇక్కడే ఇక్కడే ఉండు, వీడియో తీయాలి కదా,
ఇక్కడ.
ଏନେ ହଇତ।
ଆସନ୍ତୁ, ଇଆଡ଼େ ଆସନ୍ତୁ।
ఏదో కరెక్ట్గా తీయాలి.
అమ్మా, ଇଆଡ଼େ ଆସନ୍ତୁ।
ସମସ୍ତଙ୍କୁ ନମସ୍କାର ଆଜ୍ଞା, ପ୍ରଭୁକୁ ନମସ୍କାର। ଏ ଆମେ ମାବି ଏକ ତାରିଖ ଘଟଣା ଆଜ୍ଞା, ଡିସେମ୍ବର ଏ ଏଲିକି ଏମାଟେ ଘଟଣା ଆଜ୍ଞା।
ଡିସେମ୍ବର।
ଏ ମାଟା ଗୁଡ଼ିକ ଆସତୁ ଅଡ଼େ ଇଲୁ କାଣ୍ଡା ସବୁ ଆସା ସେୟାତୁ ଖାଇଲୁ ଟୁଇଲୁ ସବୁ ରେପାସାନା mange per ଜାସ୍ତ ଆଜ୍ଞା ବାହାର ତେ ମା ବି ନାଇଁ ତା ହଲା ତ ବିଦେ ବାହାର ରକୁଡ୍ରି ତମଞ୍ଜନା ସେବା ତବି।
କୁଡ୍ରି ତମାମ ମନ ଆଜ୍ଞା ମଙ୍ଗନେଟି ରୁଲାତି ଅର୍ନା ସବୁ ଟାରା ଥାଇଟା ସିଆତୁ ମଙ୍ଗର ହେପ୍ରୁ ମୁତାର ହନ୍ଦ୍ରା ଗୁନ୍ଦ୍ରା అంతి హిలాన మంగలికి పెరాసతు మమ్మ కుడ్రి తమనంబి మీరు ఈ దిశ జాపితే అంది లాభాకిలక మీరు బతుకుకి మంగ మహాపురు పిసన ఇంజి మంగలికి పెరహాసతు ଆଜ୍ଞା। ମର କୁଡ୍ରି ତମନମ୍ବି ମା ଆଜିକାଲି ରୁଲା ପିୟୁରିତେ ତକତେ ଅସୁବିଧା ଆଜ୍ଞା। ମଙ୍ଗ ତୁମ ସବୁ ମାସିଆତେ ଆଜିକାଲି ଏଇ କିଛି ଆନ୍ଦି ହିଲା ରୀତି ଜରୁ କାଲୋ ବି ଏଇ ହିଲାନା ଲାସି ଗର୍ଟ ଆୟୁ ପିଞ୍ଜନ ବାହନ ମେ ମହାପ୍ରଭୁ ମଙ୍ଗ ଏଇ ହର ଅସୁବିଧା Manelu tabala tamami munda mustabilaka ora jana siya munda kani hima wa apa mamu bute Christian nor ba apa am biya ka halba injin raiga mama biya hanami eliki mangu ki hinjan re ajkali sabudina biya munda musi munda muspi kali hi hi jarki ro eyu takano che eyu tini basa mange hile basa tini basa hile eliki osubida aiga mange
ପ୍ରାର୍ଥନା।
ଏତିକି ପ୍ରାର୍ଥନା କିଆଦୁ ଆଜ୍ଞା ମଙ୍ଗତକି ଏତି ପରିସ୍ଥିତି ମା ବି ମନବି ମଙ୍ଗତକି ପ୍ରାର୍ଥନା କିଆଦୁ
ମା ତିନି ପରିବାର।
ମାତିନି ପରିବାର ତା ପ୍ରାର୍ଥନା କିଆଦୁ ଏତିକି ଆଜ୍ଞା ଧନ୍ୟବାଦ।
ତାଙ୍କେ କହିବାଟା ମୁଁ କହିଦେବି।
Just I, I'm translating from that language.
Mic.
Praise the Lord.
Present.
ତାଙ୍କ ହେଉଛି କଞ୍ଜାଜଡ଼ି ଗ୍ରାମବାସୀ।
This uh, uh, brother and sister, the village called Kanjamjudi,
ତାଙ୍କୁ ଡିସେମ୍ବର ମାସ ଏକ ତାରିଖରେ ତାଙ୍କୁ ଘରୁ ବାହାର କରିଦେଇଛନ୍ତି।
the people uh, of the village where they stayed, they chased out uh, from their village on the December first.
ହେଲେ କ'ଣ ପାଇଁ ବାହାର କରୁଛନ୍ତି ବୋଲି କହିବାରୁ ସେମାନେ କହୁଛନ୍ତି ଯେ କେବଳ ତୁମେ ପ୍ରଭୁ ଯୀଶୁଙ୍କୁ ବିଶ୍ୱାସ କରୁଥିବା ଯୋଗୁଁ ଆମ ଗାଁରେ ରହିବାକୁ ହେବ ନାହିଁ।
హ్మ్. హ్మ్.
They asked to those people, why you send out from the village? They said, if you take the Jesus name, you cannot stay here.
ఆ! వాళ్ళేంటంటే యేసుక్రీస్తు వారు చర్చికి వెళ్తున్నందుకు క- చర్చికి వెళ్తున్నందుకు ఆ ఆ యొక్క గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో ఆ గ్రామ పెద్దలు వీరిని బయటికి పంపించేశారు. వీళ్ళు మీరు యేసుక్రీస్తు వారిని ఒకవేళ ఆరాధిస్తే గనక, యేసుక్రీస్తు వారిని నమ్మితే గనక ఇక్కడ ఉండడానికి ఏమాత్రం అర్హులు కాదు, కాబట్టి వెళ్ళిపోండి అని చెప్పేసి పంపించేశారు.
If you remaining Hindu, you can stay here.
ఒకవేళ కానీ మీరు ఆహ్, ఇంకా ఈ హిందుత్వంలో ఉంటే గనక, అంటే క్రీస్తు నమ్మకుండా ఈ మన సాంప్రదాయాలు ఉంటే గనక ఉండొచ్చు, లేదా బయటికి వెళ్ళిపోవచ్చు. హ్మ్.
ହେଲେ ଏମାନଙ୍କୁ ଖାଲି ବାହାର କରିଲେ ସେତିକି ନାହିଁ ଆଜ୍ଞା, ଏମିତି ଯାଅ ବୋଲି କହିଲେ ତ ଏମାନେ ରହିଯିବେ ବୋଲି କ'ଣ କଲେ, ଘରର ଟିଣ ସବୁ ଘର ଭଙ୍ଗା ଭଙ୍ଗି କରିକି ସେମାନଙ୍କୁ ଘରୁ ବାହାର କରିଦେଲେ।
Even though not that intimated, but they broke their all seat and they broke the house. Totally, uh, all the group of people came and smashed their house.
ఆ! యాక్చువల్ అంటే వీళ్ళకి ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ఒక మూకమ్మడిగా వాళ్ళ యొక్క ఇళ్ళను ధ్వంసం చేశారు. పై కప్పులు తాగేశారు. వీళ్ళకి ఏం చెప్పకుండా కూడా. అంటే ఒక దాన్ని ఏమంటారంటే భూస్థాపితం చేసేసారు వీళ్ళ ఇల్లులన్నీ కూడా. ప్రజెంట్ వీళ్ళు నిరాశ్రయులుగా ఉన్నారు.
ହେଲେ ତାଙ୍କେ ନାଇଁ କି ଆଜ୍ଞା, ମାନେ ନିଜ ନିଜ ପଟ୍ଟା ଜମିରେ ଘର କରିଛନ୍ତି, ତଥାପି ବି ଏଟା ତୁମେ ଏଠି ରହିବାକୁ ହେବ ନାହିଁ ବୋଲି ବାହାର।
This brother and sister, they are not staying in other land. That is their own land, own house. Everything was, everything was there. But because of Jesus, those people uh, sent out from there.
ఆ! ఇంకో బాధాకరమైన విషయం ఏంటనంటే ఆహ్, వీళ్ళు బయటికి వచ్చేస్తున్నప్పుడు వీళ్ళ బ్రదర్స్ అంటే వీళ్ళ యొక్క అన్నదమ్ములు, అక్క చెల్లెలు కూడా వే- అదే స్థలంలో ఉన్నారు. కానీ వీళ్ళు యేసుక్రీస్తు వారిని నమ్ముకున్నందుకు ఆ సొంత బ్రదర్స్ అంటే సొంత అన్నదమ్ములు కూడా, సొంత అక్క చెల్లెలు కూడా ఎందుకు వెళ్ళిపోతున్నారు అని ఏమాత్రం కూడా బాధ లేకుండా వెళ్ళిపోయేటప్పుడు బాధపడలేదు.
ହେଲେ ଏବେ ଯେତେବେଳେ କି ବାହାର କରିଦେଲେ, ଘର ବାହାର କରିଦେଲେ, ଘର ଭାଙ୍ଗିଦେଲେ, ତାପରେ ପୁଲିସ ଥାନାରେ ଯାଇକି ମାନେ ଜଣେଇଲେ।
Even though when they left from that house, they came and they uh, went to police station.
ଯେତେବେଳେ ପୁଲିସ ଥାନାକୁ ଯାଇକି ଜଣେଇବାରୁ ପୁଲିସ ମାନେ ମଧ୍ୟ ଆଙ୍କର କୌଣସି ରୂପେ ତାଙ୍କର କାର୍ଯ୍ୟକାରୀ ମାନେ ତାଙ୍କର ଅସୁବିଧାଟା ବୁଝି ନାହାନ୍ତି।
The police also not taking any um, action to those people.
వీళ్ళు అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఎక్కడికెళ్ళాలో తెలియక పోలీస్ స్టేషన్‌కి వెళ్తే పోలీస్ స్టేషన్‌లో ఉన్నవారు కూడా ఏమాత్రం పట్టించుకోలేదు. తర్వాత వాళ్ళు ఏమాత్రం యాక్షన్ తీసుకోలేదు వాళ్ళ మీద. ఎవరైతే వీళ్ళని బయటకు పంపించేసారో, ఎవరైతే వీరి మీద దాడి చేశారో వారి మీద పోలీసులు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదని వీళ్ళు చెప్తున్నారు.
ତାଙ୍କ ରେଜିଷ୍ଟ୍ରେସନ ପୋଲିସ ଥାନାରେ ରେଜିଷ୍ଟ୍ରେସନ ମଧ୍ୟ କରିକି ଦେଲେ ନାହିଁ।
Still, police didn't register their case.
ବାରମ୍ବାର ଯେତେବେଳେ ଗଲୁ,
అగైన్స్ట్ హ్మ్.
Yeah, ag- not against, but uh, in their fire, fire, no, the against them, those people, no, Hindus people, they didn't register
హ్మ్. హ్మ్. హ్మ్.
ଆମ ଘର ଭାଙ୍ଗିଲେ କ'ଣ ବୋଲେ,
uh, in the diary, police station.
Police station. ఇంకోటేంటంటే ఆహ్, వీళ్ళు మాకిలా అన్యాయం జరిగిందని పోలీస్ స్టేషన్‌కి వెళ్తే వాళ్ళు పట్టించుకోకపోగా హిందూ పీపుల్ ఎవరైతే వీళ్ళ అన్నదమ్ములు, అక్క చెల్లెలు ఇంకా లేకపోతే మిగతా వాళ్ళు ఎవరైతే హిందూ పీపుల్ ఉన్నారో వాళ్ళు వీళ్ళ మీద ఒక రిజిస్టర్ పెట్టించి, డైరీ పెట్టించి వీళ్ళ పేర్లు అందులో రాయించారు.
ବାରମ୍ବାର ଯେତେବେଳେ ଗଲେ, ନହେଲେ ଆମେ ରେଜିଷ୍ଟ୍ରେସନ କରିକି ଦେବୁ ନାହିଁ ହେଲେ କୁହ, ନହେଲେ ଦିଅ ହେଲେ ବୋଲି ବାରମ୍ବାର ଏକ ତାରିଖରୁ ଆଠ ତାରିଖ ପର୍ଯ୍ୟନ୍ତ ଯିବାରୁ ଆଠ ତାରିଖରେ ମଧ୍ୟ ରେଜିଷ୍ଟ୍ରେସନ କରିଥିଲେ।
Uh, they they said they intimidated them and they said no. On the Jan- uh, December eighth, they said we will register it, but they didn't do.
రెండు.
Mm.
హ్మ్. రెండు mean?
They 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 are, they are not registered.
హ్మ్.
Simply they said they registered.
హ్మ్. మరి December ఎనిమిదో తారీఖున వీరి పేర్లు నమోదు చేస్తారంట.
December.
సింపుల్‌గా.
ହେଲେ ରେଜିଷ୍ଟ୍ରେସନ କଲେ, କିନ୍ତୁ ଆଜ୍ଞା ଆଜି ପର୍ଯ୍ୟନ୍ତ ସେମାନଙ୍କ ଆଠ ତାରିଖ ରେଜିଷ୍ଟ୍ରେସନ କଲେ, ନଅ ତାରିଖରେ କ'ଣ କଲେ, ତାଙ୍କର ଯୋଉ ଚାଉଳ, ମାଣ୍ଡିଆ, ଝାଡ଼ୁ, ଲୁଗା ପଟା ଯାହା ଥିଲା ସେଇଟା ଏ ଭଙ୍ଗା ଭଙ୍ଗି କରିବା ଘରେ ଥିଲା, ସେଇଟା କ'ଣ କଲେ ଆହୁରି ଏଠି ପଳେଇ ଆସିବେ ବୋଲି ଏ ଜାଗାରେ ଏ ଗାଁରେ ଛାଡ଼ିବା ପାଇଁ ଆଇଲେ। କିନ୍ତୁ ପୋଲିସ ମାନଙ୍କୁ ଜଣେଇବାରୁ ପୋଲିସ କ'ଣ କଲା, ସେ ଜିନିଷ ସବୁ ନେଇକି ଏବେ ଥାନା ରଖିଦେଇଛନ୍ତି, କିଛି ନାହିଁ ତାଙ୍କ ପାଖରେ ଏବେ।
The house things what they had no, uh, they all they shifted to police station in their own own things in police station, and the, the police send out people to here.
హ్మ్. హ్మ్.
హుహు.
The paddy and other those things is there, no? Their belonging, no?
Hmm.
The police took there in the it is in the police station.
They వీళ్ళు ఆహా!
Yeah, they
వీళ్ళేంటంటే ఆహ్, పోలీస్ స్టేషన్‌కి వెళ్లారు కదా! పోలీస్ స్టేషన్‌కి వెళ్ళిన తర్వాత పోలీస్ స్టేషన్‌లో పట్టించుకోకపోగా తర్వాత ఏంటంటే వీళ్ళు కనీసం వీళ్ళు తినడానికి ఆహారం లేకపోయేసరికి, తినడానికి లేదా ఉండడానికి షెల్టర్ లేకపోయేసరికి వాళ్ళే ఇక్కడికి పంపించారని చెప్తున్నారు. Police come came.
Police uh, they, they brought here to these people and kept here.
ఆ! పోలీసులే అక్కడ అంటే యాక్చువల్ ఏంటంటే పోలీస్ వాళ్ళు ఇక్కడ ఒక మంచిగా ప్రవర్తించారని మనం చెప్పాలి. ఎందుకంటే వీళ్ళు అక్కడికెళ్ళినప్పుడు వాళ్ళకి హిందూ పీపుల్ వాళ్ళ ప్రెషర్ ఉండడంతో వాళ్ళకి ఎటువంటి ఇంకా చట్టపరంగా ఎటువంటి న్యాయం చేయలేకపోయారు. కానీ వాళ్ళు చేసిన అతిపెద్ద సహాయం ఏంటంటే తీసుకొచ్చి ఇక్కడ దింపారు పోలీసులు మాత్రం.
They, they, they took the rice, ragi, everything to police station. Their clothes, everything, their belonging in the police station.
Police station police.
Police, yeah, police took.
ఆ! వాళ్ళేం చేశారంటే రాగి, బట్టలు అన్నీ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారంట వీళ్ళకి.
ହେଲେ
అంటే చట్టపరంగా చేయలేదు. కానీ మానవత్వ పరంగా ఆహ్, వీళ్ళకి వీళ్ళ మీద జాలిపడి వీళ్ళు అన్నీ ఇచ్చారండి.
ହେଲେ ଏବେ କ'ଣ କରୁଛନ୍ତି ସେମାନେ, ମାନେ ଗୋଟେ ଜଙ୍ଗଲରେ ଯାଇକି ସେମାନେ ଗୋଟେ କୁଡ଼ିଆ କରିକି ଅଛନ୍ତି। ସେଠି ନା ପାଣି ପିଇବାକୁ, ଏବେ ଖରା ଟାଇମ୍ ହେଲା, ପାଣି ଶୁଖିଗଲା ଆଜ୍ଞା। ସେ ଗାଁରେ ଯାଇକି ପାଣି ଆଣି ଯାଉଥିଲେ, ନାଇଁ ଏଠି ଆସିବାକୁ ହେବ ନାହିଁ ବୋଲି ପାଣି ବି ଦେଉନି।
They are now they are living in the jungle under the tree.
హ్మ్.
There is no food, there is no water, nothing is there. Even they are sometimes they are going their uh, uh, village, no, the people are not touching in the hand pump also.
హ్మ్. ఆ! వీళ్ళు ఎప్- ఎప్పుడైతే ఆహ్, అలా వెలివేయబడ్డారో ఆ ఊర్లో ఆహ్, వెలివేయబడినప్పుడు కనీసం తినడానికి కూడా తిండి లేదు. ఎందుకనంటే వారు లోపల చాలా ఇలా రైస్ ఉన్నా, లేకపోతే పప్పు ఉన్నా, లేకపోతే ఇలా బ బంగాళాదుంపలున్నా, పొ- పొటాటో ఉన్నా, ఇవన్నిటిని ఉన్నప్పటికి కూడా వారు సొంత వాళ్ళే వాళ్ళకి ఏం పెట్టలేకపోయారు. అయితే ఈవెన్ కొన్నిసార్లు ఆహ్, నీళ్ళు అవసరం అయ్యేసరికి వాళ్ళ దగ్గర హ్యాండ్ పంప్ హ్యాండ్ పంప్ పంపును కూడా టచ్ చేయనివ్వలేదు.
ହେଲେ ଏଇ ପ୍ରକାର କହିକି ଏବେ ପର୍ଯ୍ୟନ୍ତ ସେମାନଙ୍କର ଖାଇବା ପିଇବା ଥାନାରେ ରଖିଦେଇଛନ୍ତି, ଆଉ ଟିଣ ଫିଣ ଭାଙ୍ଗି ଦେଇକି ସେ ଟିଣ ଯାକ ଭାଙ୍ଗି ଦେଇକି ସେଠିକା ରଖିଦେଇଛନ୍ତି। ସେମାନଙ୍କର ମାନେ ବହୁତ ଅସୁବିଧାରେ ଡିସେମ୍ବର ଏକ ତାରିଖରୁ ହିଁ ଆଉ କିଏ ମାନେ ସେ ତାଙ୍କର ଖାଇବାଟା ନାହିଁ କିଛି ନାହିଁ, କିଏ ଆସିଲେ ଦେଲେ ସେଟା ସେମାନେ ଖାଉଛନ୍ତି।
No one, no, no one is looking, no sarpanch, no members, no M L A. They destroy, they lost everything for Lord. They are staying in the uh, under the tree, one, one hill place, jungle place, and they don't have now for proper food, water, cloth. They are wandering here and there.
కేవలం యేసుక్రీస్తు వారిని నమ్ముకున్నటువంటి ఒక కారణంతో వీరిని వెలివేయడమే కాకుండా, వెలివేసిన తర్వాత కనీసం ఆ ఊరు సర్పంచ్ కానీ, ఆ ఊరు పెద్దలు, గ్రామ పెద్దలు కానీ ఏం పట్టించుకోకుండా వీళ్ళెలా ఆకలితో ఉన్నప్పుడు లేకపోతే నీళ్లు లేకుండా ఉన్నప్పుడు అలా చూస్తూనే వదిలేస్తారు. అయితే వీళ్ళకి ఎప్పుడైతే వెలివేశారో ఆ ఇంట్లో ఆ ఇళ్లలో చోటు లేదో వీళ్ళందరూ కలిపి ఒక చెట్టు కింద నివసించేవారు. అలా నివసిస్తూ చాలా రోజులు నీరు లేక, భోజనం లేక బ్రతికారు అని చెప్తున్నారు.
ହେଲେ ଏବେ ଏତିକି ପ୍ରାର୍ଥନା କରନ୍ତୁ ସେମାନଙ୍କ ପାଇଁ। କ'ଣ ବୋଇଲେ ଏବେ ସେମାନେ ଏମିତି କହୁଛନ୍ତି, ତୁମେ ଯଦି ଯୀଶୁଙ୍କୁ ଦେବୁ ଆଉ ପାଣି ବି ଦେବୁ, ଆଉ ଆମେ ନିଜେ ଯୋଉ ଘର ଭାଙ୍ଗିଛୁ ସେ ଘର କରିକି ଦେବୁ, ତୁମେ ଯଦି ଯୀଶୁଙ୍କୁ ଛାଡ଼ିବ ବୋଲି କହିଲେ।
Please pray for them. Those Hindu people, they are saying, if you turn back to Hindu, we will build again your house, we will give all the facilities, all these things.
హ్మ్.
So they are offering them.
హ్మ్.
But uh, these people say no.
ହେଲେ ଏମାନେ କହୁଛନ୍ତି
ఆ!
One
హ్మ్.
ଏମାନେ କହୁଛନ୍ତି ଆମେ ଯାହା ନ ମିଳୁ ମିଳୁ, କିନ୍ତୁ ଆମକୁ ସରକାର ଆଇନ ନ୍ୟାୟ ଦିଅନ୍ତୁ ନ ଦିଅନ୍ତୁ, କିନ୍ତୁ ଆମେ ପ୍ରଭୁଙ୍କୁ ଛାଡ଼ିବୁ ନାହିଁ ବୋଲି ଧୈର୍ଯ୍ୟ ସହିତ ଅଛୁ।
People saying you will die also, we will cannot live to Jesus.
హ్మ్. వీళ్ళేం చెప్తున్నారంటే ఎవరైతే వీళ్ళని వెలివేశారో వాళ్ళు అన్నారట, మీరు వెనక్కి వచ్చేయండి, మన హిందువులను మన హిందూ తత్వంలోకి వచ్చేయండి, మీకు మరలా పడగొట్టేసిన ఇల్లులు మళ్ళీ కట్టిస్తాము, మీకు ఆహారం సమృద్ధిగా ఇస్తాం, అన్ని వచ్చేయండి అంటే వీళ్ళు అన్నారట, మేము ఇంకా మేము రాము, మేము చచ్చిపోతే యేసుక్రీస్తు వారి కొరకే చచ్చిపోతాము, మేము యేసుక్రీస్తు వారిని ఎప్పటికీ విడిచిపెట్టము అని చెప్పేశారు.
Hallelujah.
Hallelujah.
Thank you. Okay. Uh, uh, okay. Uh, this uh, sister is telling, now where we are staying, there is no water, no shed, nothing is there. If rain will to come today means it's very difficult to stay there.
Hmm. హ్మ్.
Where we will go, we do not know. So that's why please pray for us.
హ్మ్. ఈమె ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఈమె కొత్తగా వచ్చారట. ఈ హిందూ ఈ యొక్క ప్రజెంట్ ఈవిడున్న అంటే మిగతా వాళ్ళందరికీ కొద్దిగా ఉండడానికి ఆహ్, నివాసాలు ఉన్నాయి. బట్ ఈవిడికి ఏమీ లేవు. అయితే ఇప్పుడంటే ఓకే, బట్ రాబోయే వర్షాకాలంలో ఎలా ఉండాలి అనే ఆందోళన పడుతున్నారు. బట్ ఈమె ఏం కోరుకుంటున్నారంటే ప్రార్థన చేయండి నా కొరకు అని చెప్పేసి కోరుకుంటున్నారు.
And uh, present they need some polythenes and uh, some things for cover uh, there, no?
హ్మ్. హ్మ్. వీడికి కొంత ప్రజెంట్ అంటే ప్రస్తుతం వీడికి కొన్ని ఉండడానికి ఏదైనా పాలిథిన్ కవర్స్ టైప్లు ఏమన్నా అరేంజ్ అదే ఆహ్, ఉంటే చూడమని. హ్మ్.
And she is uh, telling, and pastor is also telling, continue pray for their faith.
హ్మ్. ఆ!
Uh, God uh, may use them.
హ్మ్.
Yeah, thank you.
హ్మ్. వీళ్ళు ఏం కోరుకున్నారంటే మా కొరకు ప్రార్థన చేయండి, ఆహ్, మరలా మేము అక్కడికి వెళ్ళకూడదు, ఇంకా క్రీస్తుతోనే ఉండాలి చివరి వరకు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళ కొరకు ప్రార్థన చేయమన్నారు ఈ పాస్టర్ గారు కూడా. ఓకే. అంటే చేస్త చెప్తారట ఆవిడ. ప్రార్థన చేసింది, ప్రార్థన చేసింది.
ଆମେ ପ୍ରାର୍ଥନା କଲା ପରେ ଟେଷ୍ଟିମନି ଗୋଟେ ଦେଇଛନ୍ତି।
ఆ.
Yes sir.
Okay.
మహాఘనమైన దేవ, మహోన్నతుడా, కృపగల ప్రభువా, నీ నామానికి వందనాలు చెల్లిస్తా ఉన్నామయ్యా. నాయనా నాయన నీ బిడ్డలుగా నా తండ్రి నాయన ఒకరినొకరు నాయన ప్రేమతో నాయన మరి కష్టాల్లో, ఇరుకులో, ఇబ్బందుల్లో, శ్రమలో, శోధనలో నాయన నాయన పరామర్శించి మన రీతిగా నా తండ్రి ఇటు రీతిగా నా తండ్రి మరి డేవిడ్ గారి చేత నా తండ్రి ప్రేరేపింపబడి నా తండ్రి నాయన అనేక దినాలుగా నాయన మేము రావాలనుకున్నప్పటికీ నా తండ్రి ఈ దినాన ప్రభా ఇక్కడ మేము రావడం నా తండ్రి ఇక్కడ ఉన్న వారికి మంచిదని నా తండ్రి నాయన యొక్క సమస్యలతో నా తండ్రి ఇరుకులు ఇబ్బందుల్లో ఉన్న వారు వీరికి నాయన సమాధానము కలుగు గాక అనే రీతిగా నా తండ్రి కృప చూపినందుకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం నాయన. మరి రాగానే నాయన ప్రకాష్ గారు వారి యొక్క కుటుంబం నాయన మమ్మల్ని ఎంతగానో ఆతిథ్య మర్యాదలతో నాయన నీ ప్రేమ చూపిన ప్రేమకై నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం నాయన. మరి ఆనందకరమైన సంతోషకరమైన నాయన ఇక స- సందర్భమును బట్టి నాయన మరి ఇక్కడ ఉన్న ఇక మరి సహోదరులు నాయన నీ కొరకై నీ యొక్క నామముకై ఏ శ్రమ అయినా ఏ ఇబ్బంది అయినా నాయన ఉండడానికి నా తండ్రి వారిచ్చిన నాయన సాక్ష్యాన్ని బట్టి మాటలను బట్టి.